డైవర్షన్ పాలిటిక్స్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారి తర్వాతే ఎవరైనా దేశంలో అన్నది చాలా ఎక్స్పీరియన్స్డ్ పాలిటీషియన్స్ కూడా చాలా సందర్భంలో చేసినటువంటి వ్యాఖ్యలే. తిరుపతి లడ్డు అని, ఏదో డిక్లరేషన్ అని ఈ మొత్తం ఎపిసోడ్ని చంద్రబాబు నాయుడు రగిల్చి మధ్య మధ్యలో దాని మీద కాసింత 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 అట్లా మంట పెడుతూ తాను ఆ మంటను మరింత రగిల్చడం కోసం పవన్ కళ్యాణ్ అనబడే ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారికి కరివేపాకులో ఉపయోగపడేటువంటి ఈ వ్యక్తిని ఇప్పుడు ఈ ఎపిసోడ్ అంతవరకు పెట్రోల్గా వాడుకుంటూ, చంద్రబాబు నాయుడు గారికి కరివేపాకు అంటే డెఫినెట్లీ పవన్ కళ్యాణ్ గారి అవసరమైన వాడుకుంటూ ఉండాలి, లేనప్పుడు పక్కన పెట్టుకుంటూ రావాలి. ఇప్పుడు ఈ ఇష్యూను కాసింత పెట్రోల్ ఈయనను పెట్రోల్ లాగా వాడుకొని దాన్ని ఏదో పెద్దగా ఇష్యూ చేసి సో మనం డైవర్షన్ పాలిటిక్స్ చేసి మనం సేఫ్ అవుదాం, ఇటు పవన్ కళ్యాణ్ను కరివేపాకు చేసి పక్కన పెట్టేద్దాం, ఇటు అలవాటైందే కదా, అటు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ దీన్ని దీని మీద బిజీగా ఉంచేద్దాం వాళ్ళను, మనమేమో ఇటు వరద బాధితులకు సంబంధించినటువంటి చెయ్యని సహాయము, వరద బాధితులకు సంబంధించి వాళ్ళ ముడ్డి సహాయం చేయమని అడిగితే వాళ్ళ ముడ్డి పగలు కొట్టడాలు, ఇక్కడ నుంచి మొదలు పెడితే సూపర్ సిక్స్ దగ్గర నుంచి మొదలు పెడితే ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ పక్కన పెడితే ఇవన్నీ పక్కకు పోవడంతో పాటు తాజాగా వచ్చినటువంటి నామినేటెడ్ పదవుల లిస్ట్ ఏదైతే ఉందో ఆ లిస్టు మీద కూడా అటు జనసేన ఇటు టీ వైసీపీ, సరే వైసీపీకి ఏం సంబంధం లేదు, బట్ సామాజిక న్యాయం ఎవరికి ఎన్ని పదవులు ఇచ్చారు, ఎవరికి ఎలాంటి బాధ్యతలు ఇచ్చారు, ఈ చర్చ వైసీపీ నుంచి లేకుండా చేయడం, అండ్ జనసేన నుంచి ఎవరికి పదవులు ఇచ్చారు ఎవరికి రాలేదు వాళ్ళలో అసంతృప్తి, అండ్ టీడీపీలో ఉన్నటువంటి అసంతృప్తి కానీ చాలా బయటకు వచ్చే ప్రయత్నమే జరిగింది. బట్ ఆ టీడీపీలో ఉన్న అసంతృప్తిని బయటకు రాని కూడా చేసి ఈ పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తిని అసలు నామినేటెడ్ పదవులు అనే దాని మీద ఆలోచన లేని లేకుండా చేయడం చేయడం కోసం ఈ ఇష్యూను బాగా వాడుకున్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. కర్ణుడి చావుకి సవా లక్ష కారణాలు అన్నట్టు తిరుపతి లడ్డు అనే ఎపిసోడ్ని ముందు పెట్టి సవా లక్ష డైవర్షన్ల కోసం చంద్రబాబు నాయుడు గారు ఈ ఇష్యూను బ్రహ్మాండంగా వాడుకున్నారు. ఇంత పెద్ద చర్చ జరిగితే ఎక్కడే కూడా వాళ్ళ శ్రేణులను దీని మీద ఆందోళన చేయమని చెప్పి పిలిపియ్యలే, ఎక్కడే కూడా వాళ్ళ శ్రేణులను దీని మీద మాట్లాడమని చెప్పలే. ఎవరో ఒకరో ఇద్దరు రావాలి, చిన్నగా మంట అట్లా ఎగదోయాలి, మధ్యలో కరివేపాకు కనబడే పవన్ కళ్యాణ్ దీనికి ఒక పెట్రోల్లాగా ఉపయోగపడుతూ ఉన్నారు. ఆ క్రమంలో ఆయనంతకు ఆయన అర్పించుకుంటున్నారు, నేను అర్పించుకుంటా నేను అర్పించుకుంటా అని చెప్పి అదేదో సినిమాలు ఎగబడుతుంటారు ఒక ఐటమ్, ఒక వ్యాంప్ క్యారెక్టర్. అలా రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా నేను అర్పించుకుంటా నేను అర్పించుకుంటా అని చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా తనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు పవన్ కళ్యాణ్ ప్రయోగిస్తూ ఉంటే ఈయన అర్పించుకోవడానికి సిద్ధంగా ఉంటారు.
ఇప్పుడు ఏది వాళ్ళకి వచ్చే నామినేటెడ్ పదవులు ఎన్ని, ఎవరికి వచ్చాయి, ఎంతమందికి వచ్చాయి, ఎంత తక్కువ ఎందుకు ఇచ్చారు, జనసేన కోసం పనిచేసిన మిగిలిన వాళ్ళకి పదవులు ఎందుకు ఇవ్వలే, ఈ డిస్కషన్ లేకుండా పోయింది. చంద్రబాబు నామినేటెడ్ పదవుల్లో పాటించే సామాజిక న్యాయం ఏంటి? ఎస్సీలకు ఎన్ని ఇచ్చారు, ఎస్టీలకు ఎన్ని ఇచ్చారు, బీసీలకు ఎన్ని ఇచ్చారు, మైనార్టీలకు ఎందుకు ఇచ్చారు, కమ్మలకు ఎన్ని ఇచ్చారు, కాపులకు ఎన్ని ఇచ్చారు, ఆ చర్చ లేకుండా పోయింది. ఆ చర్చ లేకుండా పోయింది. సో ఇటు వైసీపీని బిజీగా ఉంచి ఆ చర్చ లేకుండా చేశారు. జనసేన అధ్యక్షుడిని దీంట్లో బిజీగా ఉంచేసి కనీసం వాళ్ళ అసంతృప్తి బయటకు రానికుండా చేశారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులను దీనికి కొంచెం కొంచెం ఎంగేజ్ చేసి వాళ్ళు కూడా దీని మీదే కేంద్రీకరింపబడేటట్లు చేసి వాళ్ళ దగ్గర నుంచి అసంతృప్తి బయటకు రానికుండా చేశారు. సో మొత్తం అంటే తాను ఉపయోగించుకునేటువంటి డైవర్షన్లు ఇది కూడా ఒక కీలకమే. సో చంద్రబాబు నాయుడు గారికి ఏ ఇష్యూ అయినా కాంప్లికేటెడ్ అనిపించింది అంటే దాని డైవర్షన్ కోసం ఇట్లా సెన్సిటివ్. చివరికి ఇప్పుడు టీటీడీని కూడా వాడేశారు, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా వాడేశారు. నెక్స్ట్ డైవర్షన్ కోసం వాడడానికి ఇంకేం సెన్సిటివ్ ఉన్న అంశాలు ఉన్నాయో, ఇంకెంత రాష్ట్రాన్ని రొచ్చు పట్టిస్తారో ఒక్కసారి తలుచుకుంటే భయం వేస్తుంది.